భారతదేశంలోని మహిళలు బంగారాన్ని ఎంతగా ఇష్టపడతారో మనందరికీ తెలిసిన విషయమే. ధనిక పేద అనే తేడా లేకుండా అందరూ పసిడిని కావాలని కోరుకుంటారు. అయితే బంగారం ధరల్లో హెచ్చు తగ్గులు చూస్తూనే ఉంటాం. ఈ మధ్యకాలంలో gold rates విపరీతంగా పెరిగిన విషయం తెలిసిందే. ఇక మంగళవారం అంటే సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఆరు గంటల సమయంలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా పదకొండు వేల నూట ఐదు రూపాయలకి చేరింది. ఇది నిన్నటి ధరతో పోల్చుకుంటే స్వల్పంగా నూట పది రూపాయలు తగ్గుముఖం పట్టింది. ఇదే సమయంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా పదిహేడు వందల తొంభైకి చేరుకుంది. మరోవైపు వెండి ధరల్లో ఎలాంటి మార్పు లేదు. ఇవాళ వెండి ధర కేజీ లక్షా ముప్పై రెండు వేల తొమ్మిది వందలుగా ఉంది. ఇక ఇండియాలోని మేజర్ సిటీస్ లో నేటి బంగారం ధరలను గమనిస్తే ముంబై, కోల్కతా, హైదరాబాద్, బెంగళూరు నగరాల్లో ఇరవై నాలుగు క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర లక్షా పదకొండు వేల యాభైగా ఉంది. చెన్నైలో పసిడి ధర లక్షా పదకొండు వేల మూడు వందల డెబ్బైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ముంబైలో లక్షా పదిహేడు వందల తొంభై, చెన్నైలో లక్షా రెండు వేల తొంభై స్థాయిలో ఉంది. ఇక ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి రేటు లక్షా పదకొండు వేల రెండు వందలు కాగా ఇరవై రెండు క్యారెట్స్ లక్షా పంతొమ్మిది వందల నలభైగా ఉంది.